మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిషి ఇలా చెప్తూ ఉంటుంది, నేను ఇంద్రాణి గారు ఏ తప్పు చేయలేదని మేము నిరూపించుకుంటాం అని చెప్తూ ఉంటే, మీరు ఏ తప్పు చేయకూడదు, శిక్ష పడకూడదని కోరుకో నిషి. ఈ ఇంటి గౌరవం పెంచకున్నా పర్వాలేదు, కానీ మా పరువు తీసే పని చెయ్యొద్దని నీకు ఇంతకు ముందు కూడా చెప్పాను. ఈసారి మాత్రం ఈ ఇంటి పేరు, ప్రతిష్ట, డబ్బు ఏది కూడా నిన్ను కాపాడలేదు. ఆ పిల్లలకి ఏమైనా జరగాలి, అప్పుడు నీ సంగతి చెప్తాను. అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో అని సుధాకర్ అయితే ఇక నిషికి వార్నింగ్ ఇస్తాడు. ఇప్పుడు మీకు సంతోషమేగా? ఏంటో నన్ను తిడుతూ ఉంటే మీకు ఇంత సంతోషమా? నేను ఎదుగుతుంటే మీరు ఎందుకు చూసి ఓర్చుకోలేకపోతున్నారో అస్సలు అర్థం కావటం లేదు అని నిషి చెప్తుంది. చూడు నిషి, దీనికి అంతటికీ కారణం నువ్వే. మోసంతో స్నేహం చేసి చేతులు కలపకపోయి ఉంటే నీకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. ముమ్మాటికి దీనికి కారణం నువ్వేనని దాత్రి చెప్తుంది. ఏందమ్మి, ఆ చాక్లెట్లు తినడం వల్లే ఆ పిల్లలకి అలా అయిందని ఇంకా నిరూపించలేదు కదా. అయినా మీరెందుకు ముందుకు ముందే ఇలా నిందలు వేస్తున్నారు అని వైజయంతి అడుగుతుంది. అంతే అత్తయ్య, ఈవిడి గారు మాట్లాడడం, ఈవిడికి వీళ్ళు వత్తాసు పలుకుతూ జేజేలు కొట్టడం మామూలే కదా అని నిషి చెప్తుంది. ఇక సుధాకర్ గార్డెన్లో కూర్చొని ఉంటాడు. అప్పుడే కౌశికి అక్కడికి వస్తుంది. బాబాయ్, నాకు హాస్పిటల్కి వెళ్ళే వరకు ఈ కేసులో నిషి కూడా ఇన్వాల్వ్ అయిందన్న విషయం నాకు తెలియదు బాబాయ్ అని బాధపడుతూ చెప్తూ ఉంటే, తెలుసుంటే నువ్వు వెళ్ళకుంటా ఆగి ఉండేదానివా, చెప్పమ్మా చెప్పు అని సుధాకర్ అడుగుతాడు. లేదు బాబాయ్, అయినా కూడా నేను న్యూస్ కవర్ చేసేదాన్ని, శిక్ష పడేలా చేసేదాన్ని అని కౌశికి చెప్తుంది. చూడమ్మా, ఆ విషయం నువ్వు తలదించుకుని చెప్పాల్సిన అవసరం లేదు. అయినా నీ మీద కోపంతో వైజయంతి, నిషి, యువరాజ్ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు. నువ్వు ఈ ఇంటికి ఇంత పేరు ప్రతిష్టలు తీసుకొస్తే వాళ్ళు నిన్నే తప్పులు పడుతూ నిందలు వేస్తూ ఉన్నారు. ఇందులో నీ తప్పు ఏమీ లేదమ్మా కౌశికి, నువ్వే జాగ్రత్తగా ఉండాలి అని సుధాకర్ చెప్తాడు. అప్పుడే కేదార్ దాత్రి అక్కడికి వస్తారు. ఇందులో వదిన భయపడాల్సిన అవసరమే లేదు అని. అయినా నిషి చూస్తూ చూస్తూ ఒక ప్రాణం తీసేసే మనిషి కాదు. నిషికి తెలియకుండా ఇంద్రాణి ఇదంతా చేసినట్లుంది. ఈ విషయం జేడికి కూడా బాగా తెలుసు కాబట్టి నిషికి అన్యాయం జరగకుండా ఇంద్రానికి శిక్ష పడేలా జేడి తప్పకుండా చేస్తుంది అని దాత్రి అంటుంది. ఇక తర్వాత కౌశికి అయితే పాలు కలిపి కీర్తి కీర్తి అని కీర్తిని పిలుస్తూ బయటికి వస్తూ ఉంటుంది. నన్ను కేసులో ఇరికించి శిక్ష పడేలా చేస్తూ ఇప్పుడు ఏమీ తెలియనట్లు కీర్తికి పాలు తీసుకుని ఎలా వెళ్తుందో చూడు, ఇప్పుడు చూడు వదిన సంగతి చెప్తాను అని నిషి అంటుంది. సరేనమ్మే అని వైజయంతి కూడా చెప్తుంది. ఇక పాలు తీసుకెళ్తున్న కౌశికి ఉన్నట్లుండి కడుపు నొప్పి వస్తుంది. ఒక క్షణం ఆగిపోతుంది. అమ్మ అని గట్టిగా అరుస్తుంది. దాత్రి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమైంది వదిన, రెండే వదిన ఎలా కూర్చోండి, ఉన్నట్లుండి వాటర్ తీసుకొస్తానని వాటర్ ఇస్తుంది. ఏమైంది వదిన అని అడుగుతూ ఉంటుంది. ఉన్నట్లుండి కడుపు నొప్పి వచ్చింది జగదాత్రి అని కౌశికి అంటుంది. మొన్ననే కదా స్కాన్ కూడా తీసుకున్నారు, ఏమీ లేదని చెప్పారు కదా వదిన అని దాత్రి చెప్తుంది. అవును, ఎందుకో కడుపు నొప్పి వచ్చింది దాత్రి, ఇప్పుడు వాటర్ తాగగానే కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది, మనం హాస్పిటల్కి వెళ్దాం, డాక్టర్కి ఫోన్ చేస్తాను అని కౌశికి చెప్తుంది. అలాగే వదిన, నేను వస్తాను అని దాత్రి అంటుంది.
ఇక వెళ్దామని కౌశికి చెప్తూ ఉంటే అప్పుడే వైజయంతి నిషి అక్కడికి వస్తారు. ఇదేం బాగోలేదు వదిన మీరు చేస్తున్నది అని నిషి అడుగుతుంది. ఇప్పుడు వదినేం చేసింది నిషి అని దాత్రి అడుగుతూ ఉంటుంది. అసలు మీకు ఒంట్లో బాగోలేకపోతే హాస్పిటల్కి రావటానికి మేమున్నాం కదా, అసలు ఈ జగదాత్రిని ఎందుకు తీసుకువెళ్తున్నావు? మేము ఎప్పటి నుంచో ఈ ఇంట్లో ఉంటున్న వాళ్ళం అంటే నీకు లెక్క లేకుండా అయిపోయిందా అని నిషి వైజయంతి అడుగుతూ ఉంటారు. వీళ్ళని ఎందుకు నెత్తిన పెట్టుకుంటున్నావో, మమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నావో అర్థం కావటం లేదమ్మీ అని వైజయంతి అడుగుతుంది. నేను ఎందుకు ఇలా ఉంటున్నానో మీకు నిజంగా తెలియదా పిన్ని అని కౌశికి అడుగుతూ ఉంటుంది. మేమేం చేశామని నిషి వైజయంతి అడుగుతూ ఉంటారు. నా కడుపులో బిడ్డని ఎవరు చంపాలని చూశారో నాకు తెలియదు అనుకుంటున్నారా నిషి? నువ్వు నా కడుపులో బిడ్డని చంపాలని చూసావు. ఎవరు ఎలాంటి వాళ్ళు నేను తెలుసుకోలేనంత అమాయకురాల్ని కాదు. ఎవరు నా కోసం తాపత్రయపడుతున్నారు, నన్ను ఎవరెవరో బాగా చూసుకుంటున్నారు నాకు చాలా బాగా తెలుసు. కాబట్టి మీరు ఇంకెప్పుడు ఎలా మాట్లాడకండి, ఎవరితో ఎలా ఉండాలో నాకు చాలా బాగా తెలుసు అని కౌశిక చెప్తుంది. వదిన అయిపోయిన దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుని ఏం లాభం, మనం హాస్పిటల్కి వెళ్దాం అని దాత్రి అంటుంది. మీరు వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్తూ ఉంటే కౌశికి ఇక వెళ్తుంది. వైజయంతి నిషి అయితే చాలా కోపంగా ఉంటారు. ఇక దాత్రి గార్డెన్లో ఆడుకుంటున్న కీర్తి దగ్గరికి వెళ్తుంది. కీర్తి ఇదిగో పాలు తాగు అని దాత్రి పాలు తాగిపిస్తూ ఉంటుంది. ఇక కౌశికి తన గదిలోకి వెళ్ళి వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తుంది. డాక్టర్ లెఫ్ట్ సైడ్ చాలా పెయిన్గా ఉంది అని చెప్తూ ఉంటుంది. ఇంకా కడుపులో తిప్పడం వాంతులు లాంటివి ఏమైనా ఉన్నాయా అని కార్లో వెళ్తున్న డాక్టర్ అడుగుతూ ఉంటుంది. లేదు డాక్టర్, లెఫ్ట్ సైడ్ చాలా పెయిన్గా ఉంది అని చెప్తూ ఉంటే, సరే నేను ఇచ్చిన పెయిన్ కిల్లర్స్ వేసుకొని మీరు వెంటనే హాస్పిటల్కి రండి, మళ్ళీ స్కాన్ చేస్తాను అని డాక్టర్ అంటుంది. ఇక ఫోన్ పెట్టేస్తుంది. అలాగేనని కౌశికి ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉండగా పెయిన్స్ ఎక్కువయ్యి ట్యాబ్లెట్ కూడా వేసుకోలేక ఇక కింద పడిపోతుంది. ట్యాబ్లెట్ ఒక్కసారిగా కౌశికి కింద కుప్పకూలిపోతుంది. పిన్ని పిన్ని అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. వైజయంతి నిషి ఇద్దరు కూడా ఇక వచ్చి చూస్తారు. అమ్మ పురిటి నొప్పులు వచ్చినట్లున్నాయే అని పద హాస్పిటల్కి తీసుకెళ్దాం అని వైజయంతి చెప్తూ ఉంటే, ఆగండి అత్తయ్య, ఇప్పుడు వదిన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తే మనకేం లాభం, ఇప్పుడు మనం తీసుకువెళ్ళలేదనుకో ఈ ఇంటికి వారసుడు వస్తాడన్న భయం కూడా మనకు ఉండదు అని నిషి చెప్తుంది. అవునమ్మి నువ్వు సూపర్గా చెప్పావు అని వైజయంతి చెప్తుంది. పదండి అత్తయ్య అని కౌశికిని ఇంకా డోర్ క్లోజ్ చేసేసి వాళ్ళిద్దరూ హాల్లోకి వచ్చి టీవీ సౌండ్ ఎక్కువ పెట్టేస్తారు. అప్పుడే కేదార్ అటుగా వెళ్తూ నిషి దాత్రిని చూసావా అని అడుగుతూ ఉంటే, ఇందాకే కీర్తికి పాలు తాగిస్తానని గార్డెన్లోకి వెళ్ళింది అని నిషి అంటుంది. అప్పుడే ఇక కౌశికి గట్టిగా అరవడం వినిపిస్తూ ఉంటుంది. వెళ్తున్న కేదార్ ఒక క్షణం ఆగిపోతాడు. ఏమైంది కేదార్ అని నిషి అడుగుతూ ఉంటుంది. ఇందాక ఏదో అరుపులు వినపడ్డాయి అని కేదార్ చెప్తాడు. అది టీవీలో అయి ఉంటుంది అమ్మి, ఇంకొంచెం టీవీ సౌండ్ పెట్టు అని వైజయంతి నిషి ఇద్దరు కూడా కవర్ చేస్తూ ఉంటారు. నాకు ఏదోలా అనిపించింది, అరుపులే వినిపించాయి అని కేదార్ ఎంత చెప్తున్నా టీవీలో ఉండే వచ్చాయని కేదార్ని బయటకు పంపిస్తారు.
కేదార్ కూడా ఆ దాత్రి గార్డెన్లో కీర్తికి పాలు తాగిస్తూ ఉంటే కీర్తితో ఆడుకుంటూ ముగ్గురు కూడా అక్కడే ఉంటారు. కేదార్ జగదాత్రి నిషి పిన్ని అని కౌశికి అరుస్తూ ఉంటుంది. ఈలోపే నిషి బయటికి వస్తుంది. కార్ టైర్కి గాలి తీసేస్తుంది. వదిన బిడ్డ కడుపులోనే అంతమవ్వాలంటే ఇలా చెయ్యాల్సిందే అత్తయ్య అని కార్ టైర్లో గాలి తీసేసి మళ్ళీ ఏమీ తెలియని దానిలా వైజయంతి నిషి హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అప్పుడే కేదార్ దాత్రి లోపలికి వస్తారు. నిషి వదిన ఎక్కడ అని దాత్రి అడుగుతూ ఉంటుంది. వదిన రా అని కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటుంది. ఇందాకే హాస్పిటల్కి వెళ్ళిపోయింది కదా అని నిషి అంటుంది. నన్ను రమ్మని చెప్పి ఒక్కతే వెళ్ళటం ఏంటి అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మికి కడుపు నొప్పి ఎక్కువైనట్లుంది, అందుకే వెళ్ళిపోయినట్లుంది అని వైజయంతి చెప్తుంది. ఇక మరి ఇందాక ఈ విషయం చెప్పలేదే అని కేదార్ అడుగుతూ ఉంటే అడిగితే చెప్తారు, అరిస్తే కాదు అని నిషి అంటుంది. వదిన కారు ఇక్కడే ఉంది కదా, ఎలా వెళ్తుంది అని దాత్రి అడుగుతుంది. అంటే టైర్ పంచర్ అయినట్లుంది, క్యాబ్లో వెళ్ళింది అని నిషి వైజయంతి చెప్తూ ఉంటారు. అప్పుడే కేదార్ బయటికి వస్తాడు. చెప్పులు చూస్తాడు. దాత్రి చెప్పులు కూడా లేవని చెప్పడంతో మరి వదిన ఎలా వెళ్ళింది అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. అదేంతమ్మి మీరు వెళ్తామని చెప్పి వెళ్ళకుండా మళ్ళీ ఏంటి ఇప్పుడు అది చెప్పులు లేవు, క్యాబ్లో వెళ్ళిందా, ఎలా వెళ్ళింది అని ఎన్ని ప్రశ్నలు వేస్తున్నారు. అక్కడ ఎమ్మికి ఏం సహాయం కావాల్సి వస్తుందో ఏంటో అని వైజయంతి చెప్తూ ఉంటే త్వరగా హాస్పిటల్కి వెళ్ళండి అని వైజయంతి చెప్తుంది. కేదార్ ఒకసారి ఫోన్ చేయి అని దాత్రి అంటుంది. కేదార్ ఫోన్ చేస్తూ ఉంటే రింగ్ అవుతున్నా కూడా తీయటం లేదు దాత్రి అని కేదార్ అంటాడు. వైజయంతి నిషి వస్తున్నప్పుడు కౌశికి ఫోన్ని ఇక సైలెంట్లో వచ్చి పెట్టి వచ్చుంటారు. ఒకేసారి అన్ని పెట్టెలు కూడా దెబ్బ పడిపోవాలి అని వైజయంతి చెప్పి మరీ ఫోన్ సైలెంట్లో పెట్టి వచ్చి ఉంటారు. కేదార్ మనం ఒకసారి ఇల్లంతా వెతుకుదాం పదా అని కేదార్ దాత్రి ఇక ఇల్లంతా కూడా కౌశిక్ కోసం వెతుకుతూ ఉంటారు. ఈ అమ్మి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి పోతుంది అనుకుంటే ఏందమ్మి ఇల్లు వెతుకుతున్నారు అని వైజయంతి అడుగుతుంది. దానికి మన మాటపై నమ్మకం లేదత్తయ్య, అందుకే వెతుక్కుంటుంది అని నిషి చెప్తుంది. ఇప్పుడు గదిలోకి వెళ్ళి చూస్తే ఎలా అమ్మి మనమే చేస్తామని తెలిస్తే ఈ ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అని వైజయంతి చెప్తుంది. వెళ్ళదులేండి అత్తయ్య అని నిషి చెప్తూ ఉంటుంది. అప్పుడే దాత్రి గదిలోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అయితే అక్కడ ట్యాబ్లెట్ కింద పడిపోయి వాటర్ బాటిల్ కింద క్యాప్ తీసి పెట్టడం మొత్తం కూడా చూస్తూ ఉంటుంది. కేదార్ అక్కడికి వస్తాడు. ఏమైంది దాత్రి, అక్క ఎక్కడ కనిపించట్లేదని అడుగుతూ ఉంటాడు. గార్డెన్లో కూడా వెతికాను కేదార్, ఎక్కడ నాకు కనిపించలేదు అని దాత్రి అంటుంది. గార్డెన్లో దాత్రి వెతుకుతున్నప్పుడు కిటికీలో నుండి కౌశికి పిలుస్తూ ఉంటుంది. దాత్రికైతే అసలు వినిపించి ఉండదు. ఇక కౌశికి పక్కకు పడిపోయి స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ కింద పడిపోవడం, బాటిల్ క్యాప్ తీసిపెట్టడం నాకేమీ అర్థం కావటం లేదు అని దాత్రి అంటుంది. సరే అయితే నొప్పి ఎక్కువ అవ్వడంతో వెళ్ళిపోయిందేమో దాత్రి, పద అక్క ఏ పరిస్థితిలో ఉందో ఏంటో అని కేదార్ చెప్తాడు. సరే పద అని ఇద్దరు కూడా ఇక హాస్పిటల్కి పరిగెడుతూ బయటకు వచ్చి కారుకి వెళ్తూ ఉంటారు. అమ్మయ్య అని వైజయంతి నిషి అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మంచం పక్కగా కౌశికి స్పృహ కోల్పోయిన విషయం దాత్రి కేదార్కి అస్సలు గమనించుకోకుండా వెళ్ళిపోయి ఉంటారు. ఇక వీళ్ళు కారులో గేట్ దగ్గరికి వెళ్తుండగా అప్పుడే కీర్తి పాప కిటికీలో నుంచి గ్లాస్ డోర్ గుండా లోపలికి వెళ్ళి స్పృహ కోల్పోయిన కౌశికిని చూస్తుంది. పరిగెత్తుకుంటూ కారు వెనకే వస్తూ ఉంటుంది. కీర్తిని చూసేసిన దాత్రి కారు ఆపమని చెప్పి విషయం ఏంటి అని అడుగుతుంది. కౌశికి స్పృహ కోల్పోయిందని చెప్తూ ఉంటే అందరూ కూడా పరిగెడుతూ లోపలికి వస్తారు. ఈ వైజయంతి నిషి అయితే గుమ్మం దగ్గరే నిల్చొని ఉంటారు. వాళ్ళ వైపు చాలా కోపంగా దాత్రి చూస్తూ కేదార్ చూస్తూ ఇక లోపలికి వెళ్తారు. స్పృహ కోల్పోయిన కౌశికిని చూసి కేదార్ దాత్రి అయితే వెంటనే మోసుకుంటూ హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అదేంటి కడుపు నొప్పి, కడుపులో పెయిన్గా ఉందని చెప్పారు, ఈ లోపల స్పృహ కోల్పోయింది, ఏం జరిగిందని డాక్టర్ అడుగుతుంది. ఏమో డాక్టర్ మాకు తెలీదు అని కేదార్ దాత్రి అంటంతో కౌశికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు.